రైలు ప్రారంభోత్సవం సందర్భంగా జరుగుతున్నటువంటి వేడుకకు వేదిక మీద ఆసీనులైనటువంటి ప్రజాప్రతినిధులకు, స్థానిక శాసనసభ్యులకు, నాయకర్ గారికి, రిమ్మల రామానాయుడు గారికి, డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు గారికి, పులపర్తి రామాంజనేయులు గారికి, బొలిశెట్టి శ్రీనివాస్ గారికి, గుడివాడ ఎమ్మెల్యే రాము గారికి, పెద్ద ప్రాంతంలో ఒక నర్సాపురంలోనే కాదు, వేళ భీమవరంలో, పాలకొల్లులో, ఆకివీడులో, ఉండిలో, గుడివాడలో పెద్ద ఎత్తున వేడుకలు జరుగుతూ ఉన్నాయి. మన ఇంటిలో పండుగలాగా, మన ఇంటిలో పెళ్లిలాగా ఇవాళ ఈ ప్రాంతంలో ప్రజలంతా కూడా రోడ్డెక్కి పెద్ద ఎత్తున ఆనందంతో కేరింతలు కొడుతున్నారంటే దానికి కారణం ఈరోజు వందే భారత్ రైలు మన నర్సాపురం ప్రాంతం నుంచి ప్రారంభం కావడం అనేటువంటి విషయాన్ని మీ అందరూ గమనించాలి మిత్రులారా. మిత్రులారా, మీ అందరికీ తెలుసు, నర్సాపురం ప్రాంతం, భీమవరం ప్రాంతం ప్రగతి సాధించినప్పటికీ, అభివృద్ధి చెందినటువంటి ప్రాంతాలు అయినప్పటికీ కూడా బ్రాంచ్ లైన్ లో ఉన్నాయి. రైల్వే పరంగా మనం లూప్ లైన్ లో ఉన్నటువంటి విషయం మీ అందరికీ కూడా తెలుసు. ఈ ప్రాంతానికి వందే భారత్ వస్తుందా, ఈ ప్రాంతంలో మనం వందే భారత్ రైలు ఎక్కగలుగుతామా అనేటువంటి అనుమానం మనందరికీ కూడా గతంలో ఉండేది. అయితే అనుమానాన్ని అందరూ కూడా పటాపంచలు చేస్తూ రైల్వే శాఖ ప్రీతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు, అలాగే రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ గారి యొక్క, అలాగే రైల్వే ఉన్నతాధికారులు ఎవరైతే ఉన్నారో రైల్వే బోర్డు చైర్మన్ గారు కానివ్వండి, జడ్ఎం గారు కానివ్వండి, సౌత్ సెంట్రల్ రైల్వే అధికారులకి, సదరన్ రైల్వే అధికారులకి అందరికీ కూడా, డిఆర్ఎం గారికి, సిపిఆర్ఓ గారికి అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. దేశంలో మొట్టమొదటిసారిగా ఒక బ్రాంచ్ లైన్ లో వందే భారత్ రైలు వచ్చింది అంటే అది నర్సాపురానికి ప్రాంతానికి మాత్రమే అనేటువంటి విషయాన్ని సగర్వంగా చెప్తా ఉన్నాను మిత్రులారా.